ఇంత చెప్పిన తర్వాత స్వస్థతలు లేవంటారంటే లేవని అంటలేదండి. ఇంత చెప్పాక నేను విషయం చెప్పకపోతే నేను తప్పుడు బోధకుడిని అవుతాను. దేవుడు నేరుగా డైరెక్ట్గా స్వస్థత చేయాలనుకుంటే మెడిసిన్తో కూడా పని లేదు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. యెహోవా రాఫా, ఆయన స్వస్థపరచాలనుకుంటే రాత్రికి రాత్రే తగ్గిపోద్ది. వైద్యము ద్వారా కూడా నువ్వు ప్రార్థన పూర్వంగా వెళ్ళినా తగ్గిపోద్ది. నాకు తెలిసిన ఒక అమ్మ ఉంది, ప్రసాద్ అనే వాళ్ళ అమ్మగారు. బోన్ క్యాన్సర్ అండి అమ్మగారికి. బోన్ క్యాన్సర్ అమ్మకి. క్యాన్సర్లో డేంజరస్ క్యాన్సర్ అంటే చెప్పండి, బోన్ క్యాన్సర్. స్వస్థతలు లేవన్నా మేము, స్వస్థతలు ఉన్నాయని నమ్మే బోధకులమే మేము. బోన్ క్యాన్సర్ తల్లిగారికి చేతులు ఎత్తేస్తారు. నెలకెంత సుమారు ఎన్ని లక్షలు, 2 లక్షలు ఎంత అన్నారు అనుకుంటా వైద్యానికి. సుమారు 2 లక్షల వైద్యం. అన్నయ్య జీవితం 2 లక్షలు నెలకి ఎక్కడి నుంచి తేగలడండి? ఒక మాట ధైర్యంగా చెప్పాడు, అమ్మా మనం సేవ చేస్తున్నాం, ఈరోజు నువ్వైనా చనిపోవచ్చు, నీ వెనకాల ఏదో ఒక రోజు నేనైనా చనిపోవచ్చు, మనం దేవుణ్ణి నమ్ముకునే బిడ్డలు, చావు అనేది సత్యం, ముందు నువ్వు వెళ్ళిపోతావు, తర్వాత నేను వస్తాను, నువ్వు దేవుణ్ణి బలంగా నమ్ము, నాకు అందిన అందుబాటులోనే వైద్యం చేయించగలను, 2 లక్షలు నేను తేలేను, నువ్వు బలంగా ముందు ధైర్యంగా ఉండి దేవుని మీద విశ్వాసం ఉంచి అందుబాటులోనే వైద్యం మనం వాడితే దేవుడే మనం స్వస్థపరుస్తాడు, నువ్వు ముందు ధైర్యంగా ఉండని వాళ్ళ అమ్మకు చెప్పాడు. ధైర్యంగా ఉంటాను నాన్నని చెప్పింది. 2 లక్షల వైద్యం వాళ్ళు చేయించలేరు. వాళ్ళ వైద్యం ఎక్కడ చేస్తున్నారు తెలుసా? హోమియోపతి డాక్టర్ ఉన్నాడు మండపేట దగ్గర, ఎక్కడన్నా వడ్లమూరులో. నెలకి 2 లక్షలు కాదు, నెలకి 150 రూపాయలు అవుద్ది. ఎంత? ఆ 150 కూడా ఆయన ఇచ్చుకోడు. 2 లక్షలు ఎక్కడ, 150 రూపాయలు ఎక్కడ? ఆ మెడిసిన్ ఇస్తాడు హోమియోపతి. నెలకి 15 రోజులకి మెడిసిన్ ఇస్తాడు. క్యాన్సర్ ఫైనల్ స్టేజ్లో ఉన్న తల్లికి, అలాంటి తల్లికి 2 లక్షలు వైద్యం చేయించాడు. తెలిసిన వైద్యుడి దగ్గర తీసుకెళ్ళాడు. ఆయన కూడా క్రిస్టియన్ బిలీవర్ కనుక ఆయన వైద్యం చేస్తున్నప్పుడు హోమియోపతి చాలామంది ఇస్తారు, కానీ చాలామంది ఇచ్చేవాళ్ళు ప్రార్థన చేసి ఇచ్చేవాళ్ళు తక్కువ మంది ఇస్తారు. ప్రార్థన చేసి ఇచ్చే డాక్టర్ అయినా. రాజమండ్రిలో కూడా హోమియోపతి ఉంది, పని అవుతుంది. కానీ మండపేటలో హోమియోపతి ఎందుకు అవుతుంది? ప్రేయర్ చేస్తాడు ఆయన. ప్రేయర్ చేసి ఉచితంగా సర్వీస్ చేస్తారు. ప్రేయర్ చేసి 150 రూపాయలతో వైద్యం చేయించారు. మొన్న టెస్టులు చేయించారు. నెలలు నెలలు గడిచింది. నెలల్లో చచ్చిపోతుంది అనుకున్న తల్లి సంవత్సరాలు అయింది, 5వ సంవత్సరం దాటింది. మొన్న టెస్ట్ చేశారు, లేనట్టుగా రిపోర్ట్ వచ్చింది. ఇది స్వస్థత, గుర్తుపెట్టు. స్వస్థతలు జరుగుతాయి. తల్లి నిండు బంతులో ఉంది. ఎవరైనా తల్లిని చూపించారు, ఆ తల్లికి బోన్ క్యాన్సర్ ఫైనల్ స్టేజ్లో నమ్మరండి. చక్కగా ఉంటుంది నవ్వుతూ ముఖం. ఆ రోజే నడుతున్నాను, ఆ రోజే ఇంకేం చేయలేం, ప్రార్థన చేసుకో దేవుడికి వదిలేసామని లేదు. ప్రార్థన చేశారు, వైద్యం చేయించారు, ఆ వైద్యుడు కూడా ప్రార్థన చేసి ఇచ్చారు. ఒక్కటే ఇలాంటి డాక్టర్ చేస్తున్నా నేను చాలా చూస్తున్నాను. ప్రతి నెల ఆ దొల్ల సంఘంలో ప్రతి నెల ఆ వైద్యం తీసుకొచ్చి ఉచితంగా ఆ సంఘం ద్వారా ఆ హోమియోపతి మెడిసిన్ ఇస్తున్నారు వాళ్ళు.
జరగవా అంటే జరుగుతున్నాయి. ఇది అద్భుతం కదా చెప్పండి. కార్పొరేట్ హాస్పిటల్లో జరగని స్వస్థత ఒక పల్లెటూరులో ఒక హోమియోపతి డాక్టర్ ఒక తెల్లటి గుళికలిస్తూ తింటే క్యాన్సర్ వ్యాధి ఇప్పుడు ఫైనల్ స్టేజ్ తగ్గిపోయిన రిపోర్ట్ వచ్చిందంటే ఏమనాలండి? మిరాకిల్స్ కదా. అందుకే నేను చెప్తున్నాను, నమ్మండి. నమ్మకం వెనకాల వైద్యాన్ని కూడా నమ్మండి. వైద్యులను విశ్వాసాన్ని నడిపించే దేవుణ్ణి బలంగా నమ్మండి.